తూర్పుకాపు సంఘీయులు సుమారుగా రాజమండ్రి రూరల్ అయితేనో సిటీ అయితేనో అరవై వేల మంది జనాభా ఉన్నారండి. ఈ అరవై వేల మంది అంటే రాజమండ్రిలో ఉన్నటువంటి మేజర్ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ కమ్యూనిటీకి సమానంగా తూర్పుకాపు కమ్యూనిటీ అనేది ఎస్టాబ్లిష్ అయిందండి. మా కమ్యూనిటీ ప్రతి ఏరియాలో కూడా ఎక్కడికక్కడ సంఘాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కొత్తపేట, అనుకున్నపేట శాఖల వారీగా ప్రతి ఏరియా కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలో కమిటీలు కూడా అరేంజ్ చేసుకొని మీ యొక్క దిశానిర్దేశంతో ఎదురుకెళ్తూ ఉంటాం. మా యొక్క తూర్పు కమ్యూనిటీకి మా కమ్యూనిటీ వాళ్ళని మేము ప్రేమిస్తాము, మిగతా కమ్యూనిటీ వాళ్ళని సోదరభావంగా చూసుకుంటాము. అలాగే బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ మరియు ఓసీ కులాలతో కూడా మేము స్వచ్ఛంద సంబంధాలతోటి ఎక్కడ ఎవరితోటి ఏ కులస్తులతో కూడా కాంట్రవర్సీ లేకుండా మా వరకు మేము ఒకరికొకరు సహకరించుకుంటూ అందరికీ సహాయపడుతూ ఉండే కులం ఏదైతే ఉందో అది తూర్పుకాపు కులం అండి. ఈ తూర్పుకాపు కులం నుంచి సిటీ సెక్రటరీగా పన్నెండు సంవత్సరాలుగా మధ్య రాంబాబు గారు చేస్తున్నారు. ప్రెసిడెంట్గా రూపాయి వెంకటేశ్వరరావు ఉండేవారు. ఆయన కొంతకాలంగా కొంచెం సిక్ అయ్యి ఆయన రాకపోతే అది కూడా ఆ సెక్షన్ కూడా అధ్యక్షుల వారి బాధ్యతలు కూడా ప్రస్తుతం మధ్య రాంబాబు గారు స్వీకరిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమంలో మధ్య రాంబాబు గారికి నగరంలో మా తూర్పు సంఖ్యను గుర్తించి రాజమండ్రి సిటీ ప్రెసిడెంట్గా మొన్ననే అనౌన్స్ చేయడం జరిగింది. దానికి నగర శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు రాజారెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారికి మా కులం తరఫున, మా తూర్పు కులస్తుల తరఫున వారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గౌరవనీయులు రూరల్ ఎమ్మెల్యే శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు విఎం కూర్మారావు గారికి సిటీ అధ్యక్షుడిగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అవకాశం ఇచ్చారండి. అంటే తద్వారా ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తూర్పుకాపు కులం అన్నది ఒక అగ్రగామి అగ్ర కులాల్లో తూర్పుకాపు కమిటీ అన్నది ఒక వ్యవస్థ. ఏ రాజకీయ నాయకులు వచ్చినా సరే తూర్పుకాపు కులానికి ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించడం జరుగుతూ వస్తా ఉంది.
ఇలాంటి పరిణామంలో మేము అన్ని కులాలతో సత్సంబంధాలతో ఉన్నప్పటికీ ఈరోజు మా నగర సెక్రటరీ అయినటువంటి మధ్య రాంబాబు గారి మీద లేనిపోని ఫోన్లు క్రియేట్ చేసి టెక్నాలజీ ఉపయోగించి వారిని ఏదో రకంగా బదనాం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఎక్స్ ఎంపీ గారు మార్గాని భరత్ గారు ఈ విధంగా ప్రవర్తించడం మా సంఘీయులందరూ కూడా బాధ పడే విధంగా ఆయన ఒక వీడియోగ్రాఫ్స్ పెట్టి వ్యవహారం చేసి ఆయన్ని రోడ్డెక్కించాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో, అంటే మధ్య రాంబాబు గారిని రోడ్డెక్కిస్తే తూర్పు కులం రోడ్డు ఎక్కుతుంది, తూర్పు కులం ఒక పరువు ప్రతిష్టలు భంగం వాటిల్లుతుందన్న ఉద్దేశంతో చేస్తున్నారా మీరు? అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? అంటే మధ్య రాంబాబు అన్న వ్యక్తి Tdp సిటీ ప్రెసిడెంట్గా ఉండడం సతమీరా మీకు ఇష్టం లేదా? ఇష్టం లేదని మేము భావిస్తున్నాం. ఎందుకు అలా భావించాల్సి వచ్చిందంటే గతంలో మీ పార్టీలో ఉన్నటువంటి దశాబ్ద కాలం ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రౌతు సూర్యప్రకాశరావు గారిని మీరు ఎన్ని విధాలుగా బాధ పెట్టారో, ఎన్ని విధాలుగా నలిపేశారో, ఎన్ని విధాలుగా పదాలను తొక్కేశారో అందరికి తెలిసిన విషయం ఇది. మా తూర్పు కాపులు ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టాలి మీ మీద, కానీ ఒకే పార్టీలో ఉన్నటువంటి రౌతు సూర్యప్రకాశ్ గారు వద్దు, పార్టీలో నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆయన అనడం వల్ల కేవలం మేము మిమ్మల్ని ఆ రోజు వదిలేయడం జరిగింది. మీ యొక్క సామాజిక వర్గంతో కూడా మేము చాలా స్వచ్ఛందంగా చాలా సోదరభావంగా ఉంటాం. మరి మీ ఒక్కరికే ఎందుకు మేము మా తూర్పు కాపులు పడట్లేదో మాకు అర్థం కావట్లేదు. ఎందుకు మా తూర్పు కాపులు మీ ఒక్కరికే ఎందుకు ఇంత విభేదం అర్థం కావట్లేదు. మధ్య రాంబాబు గారు ఎన్నోసార్లు సిఈ మార్కెట్ కోసం మీ చెంతకు రాలేదా? మిమ్మల్ని మీ ఎదుగుచ్చి ప్రాధాపడి ఒక్కటి నాకు చేసి పెట్టండి, ఏంటి మార్కెట్లో నేను అధ్యక్షుడిగా, మార్కెట్ అధ్యక్షుడిగా నేను ఉన్నాను, నాకు మంచి పేరు వస్తుంది, మీకు మంచి పేరు వస్తుంది, మిమ్మల్ని అడగడం జరగలేదా? మీ దగ్గరికి రావడం జరగలేదా? కానీ మీరేం చేశారు? తుమ్ములో నొక్కేశారు ఆ రోజు కూడా. ఈ రోజు నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని నగర యొక్క అభివృద్ధిలో ఇదొక భాగంగా ఆయన గుర్తించి ఈ రోజు సీఈ మార్కెట్ ని వేరే చోట స్థలం ఇప్పించి వాళ్ళకి వాళ్ళందరూ కూడా కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులందరూ కూడా ఆయన సహకార సహకారపడుతూ ఏంటి మధ్య రాంబాబు గారికి విలువిచ్చి మా యొక్క తూర్పుకాపులకి విలువిచ్చి ఆయన ఎంతో ముందుకెళ్తుంటే మీరు అది ఓర్వలేక మధ్య రాంబాబు గారిని ఏదో రకంగా బదనాం చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఇంతటి ఘోరాతి ఘోరమైనటువంటి టెక్నాలజీ ఉపయోగించి అతను బదనాం చేయడానికి చూస్తున్నారంటే ఇది క్షమించడానికి నేరం.
ఒకటి, మార్కని భరత్ గారు మిమ్మల్ని పొలిటికల్ గా మీకు రాజకీయంగా మీకు హైప్ కావాలనుకుంటే మీరు హైప్ అవ్వండి, అంతేగాని ఈ విధానం అయితే కరెక్ట్ కాదనేది మాకు ఉద్దేశం. మీరు చేసే ప్రతి పని ప్రతి క్రియ కూడా ఎందుకు తూర్పుకాపులంటే మీకు ఎంత కక్ష, ఎందుకు తూర్పుకాపులంటే ఎంత విభేదం, ఎందుకు మమ్మల్ని అందరూ దూరం పెడతారు? ఈ విషయం మీరు కంపల్సరీ మాకు వివరణ ఇవ్వాలి. ఎందుకంటే మీకు చేసిన అన్యాయం ఏంటి అసలు, తూర్పుకాపులు మీకు చేసినటువంటి అన్యాయం ఏంటి అంటే, మీరు ఎంపీగా నిలబడినప్పుడు ఎంపీ ఓటు మీకు వేయడం, ఒక ఓటు మీకు రాజమండ్రి వ్యక్తిగా మిమ్మల్ని గౌరవించడం మాకు తప్ప. ఒక విషయం అర్థం చేసుకొని తూర్పు కాపులు ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఏదో టెక్నాలజీ ఉపయోగించి ఏదో చేస్తే మా యొక్క పరువు భంగం అవుతుంది. మేమేంటో, మా వ్యక్తిత్వం ఏంటో, మా తూర్పు కాపుల యొక్క సంఘం యొక్క బలం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసండి. మజ్జి రాంబాబు అన్న వ్యక్తి ఈరోజు తాతల ఆస్తులు ఇస్తాను, లేదంటే ఎవరో తండ్రి నుంచి వచ్చే ఆస్తులతోనూ అతను ఈ స్థాయికి రాలేదండి. అతను కష్టార్జితం, అతను చిన్న స్థాయి నుంచి కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి మజ్జి రాంబాబు అన్న వ్యక్తి. అందరి అందరిలాగా తాత వచ్చిన ఆస్తులతో లేకపోతే ఇంకో రాజకీయం రాలేదు అతను. ఈ రోజు అతను కష్టంతో ఆయన కాళ్ళ మీద నిలబడి ఈ రోజు ఈ స్థాయికి వచ్చాడంటే ఆయన యొక్క వ్యక్తిత్వం ఎటువంటిదన్నది మీకు అక్కడే అర్థమవుతుంది. అలాంటి వ్యక్తి మీద మీకు ఎందుకు ఇంత అసూయ? అసలు మజ్జి రాంబాబు అన్న పేరు మీద ఒక్క బ్రాంతి షాప్ ఉన్నదని మీరు నిరూపించండి. ఒక బ్రాంతి షాప్ లేని వ్యక్తి మధ్య మజ్జి రాంబాబు అసలు ఆ వీడియో వాళ్ళతో మాట్లాడతారు, మీరు ఎలా ఊహిస్తున్నారు? అసలు మజ్జి రాంబాబు బ్రాంతి షాప్ ఉంది కాబట్టి ఇలా మాట్లాడాడని చెప్పడానికి ఒక అవకాశం ఉంది. మజ్జి రాంబాబు పేరు ఒక బ్రాంతి షాప్ కూడా మీరు నిరూపించండి. ఇవాళ మీరు చెప్పిన దానికి, మీరు ఇచ్చిన వీడియోకి మేము బాధ్యులై ఉంటాం. వ్యక్తిగతంగా మీరు వ్యవహారం తీసుకుని వ్యక్తిగత దోషాలకు వెళ్ళడం ఇది సమంజసం కాదు. రాజకీయంగా మీరు నిబద్ధతగా నిజమైన రాజకీయ నాయకుల్లాగా అందరి మనల్ని పొందాలంటే మీ యొక్క అభివృద్ధిని మీరు ఏం చేస్తారో చెప్పుకోండి. వాళ్ళ అభివృద్ధి ఏం చేస్తారో వాళ్ళు చెప్పుకుంటారు. అది ప్రజలు హర్షించారు తప్పితే రాజమండ్రి ఉన్నటువంటి ప్రజానీకం ఎలాగా లేని కొన్ని టెక్నాలజీలు ఉపయోగించి వ్యవహారం చేసినంత మాత్రాన ఇవన్నీ నమ్మేస్తారనుకోవడం మాత్రం చాలా బుద్ధి పొరపాటు.
పరమేష్ గారు, ఇప్పుడు ఈ ఆడియో బయట పెట్టింది తెలుగుదేశం పార్టీకి చెందిన సిండికేట్ సభ్యుడు ఒకడు బయట పెట్టారని చెప్పి టాక్ నడుస్తుంది.
ఏమంటే ఏ టెక్నాలజీతో రూపొందించారని ఎలా చెప్పారండి మీకు?
టాక్ నడుస్తుందండి, అది కూడా క్రియేషనే.
ఏమండి
అది కూడా అతను కూడా వాళ్ళు బలోపేతం చేసి కావాలని చెప్పిస్తున్నారండి.
ఏమంటే ఏ టెక్నాలజీతో రూపొందించారని ఎలా చెప్పారు మీకు? అది భర్త భర్త ఏమైనా రూపొందించాడు అది?
ఏదండి అదే మిమిక్రీ మిమిక్రీ చేసి ఉంటారండి.
మీరు అందరికీ పక్కాగా ఏ టెక్నాలజీతో రూపొందించారు, దానికి ఏమైనా ఆధారం ఉన్నాయా?
అలా కాదు సార్, చిన్న చిన్న విషయం. మధ్య రాంబాబు గారికి ఏమైనా షాప్ ఉంటే షాప్ ఉంటే అందరూ లబ్ధి కలుగుతుంది అనుకుంటే ఇది నిజం అవుతుంది.
అది ఏ టెక్నాలజీ రూపొందించినట్టు మీ దగ్గర ప్రూఫ్ ఉందా?
ఏంటి మంచి షాపులు ఉన్నాయి అంటున్నారు అంతే, ఆరోపణలు చేస్తున్నారు.
సార్
ఏమంటే ఒక మనిషి మీద ఆరోపణలు చేయడం ఎంతసేపు అండి?
సార్ ఆ గొడవ వదిలేస్తే ఇప్పుడే మీ సోదరులు మధ్య అప్పారావు గారు మీరు ఆర్యాపురం బ్యాంకు నుంచి బయటపడడానికి కారణం తూర్పు కాపుల్ని తెలుగుదేశం తొక్కేయడమే ప్రధాన కారణం అని ఆరోపించారు. మీరు ఎందుకు వెళ్ళిపోయారు బ్యాంకు నుంచి?
అదే ఇది ఈ విషయం
మాకు ఇప్పుడు మీడియా దగ్గర అడుగుతున్నాం.
ఏంటి వివరణ ఇచ్చాను ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ మీరు అనుకున్నారు, మళ్ళీ వివరణ నాకు నేను ఆగస్టు పదమూడవ తారీఖున రిజైన్ చేయడం జరిగింది. ఆగస్టు పదమూడవ తారీఖున దాన్ని యాక్సెప్ట్ చేయడం వాళ్ళు కొంత లేట్ చేశారు. అయితే నన్ను అడిగారు మళ్ళానే ఎందుకు రిజైన్ చేయాల్సిన అవసరం వచ్చిందని. ఎమ్మెల్యే గవర్నమెంట్ అడిగారు, అలా చైర్మన్ గారు గవర్నమెంట్ అడిగారు. అయితే నాకున్న పరిస్థితులు బట్టి, నాకున్న సొంత బాధ్యతలు బట్టి, వ్యవహారం బట్టి నేను ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందండి.
అంటే ఆర్థిక కుంభకోణానికి పాల్పడ్డారు, అందువల్లే మీరు బయటకు వెళ్ళిపోయారని పేపర్లో వచ్చింది.
చాలా తప్పండి. చల్లా శంకర చల్లా శంకర్ గారు చైర్మన్ ఉన్నంతసేపు ఆ బ్యాంక్ ఆర్థిక సంక్షోభం కానీ ఆర్థికంగా ఎటువంటి ఒక్క పైసా కూడా నష్టం జరగదు, జరగనివ్వరండి.
ఆయన చేశారని కాదు, మీరు చేశారని
నేను చేశానా నిరూపించండి.
పేపర్లో వచ్చింది.
పేపర్ అదే పేపర్ వచ్చింది కాబట్టి ఆ సురేష్ గారికి వివరణ వచ్చి వివరణ ఇచ్చాను. నేను అక్కడ బ్యాంక్ లోనే నేను ఒక పైసా ఒక పైసా నేను తప్పు చేసినా లేదా తప్పు చేసి బయటకు వచ్చానన్నా లేదు, వాళ్ళు ఏదైతే నా రిజర్వేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేశారా లేదా వాళ్ళందరూ తీసేరన్నారు. అక్కడ ఓ రిజర్వేషన్ ఒకటి ఉంటుంది అక్కడ, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీరు ఆ రిజర్వేషన్ చూసుకుని వెళ్ళి నేను ఇచ్చిన రాజీనామాని యాక్సెప్ట్ చేసిందే ఆ ప్రకారంగా
అంటే ఎందువల్ల వెళ్ళిపోయారు అంటే అంత రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
నాకు నా పరిస్థితి, నా వ్యాపారాలు పోయి నా పిల్లల పిల్లల పరిస్థితి వచ్చేసరికి నాకు నాది మైండ్ వర్క్ మైండ్ అండి. కష్టపడే మైండ్ తత్వం నాది. వెళ్ళి వెళ్ళి సంతకం పెట్టేసి మీటింగ్ అటెండ్ అయ్యి ఉండే తత్వం కాదు. నేను అలాగా నేను అక్కడ ఇచ్చే పదవికి న్యాయం చేయాలనే ఓపిక తత్వం నాది. అలాంటి తత్వం ఉన్న వ్యక్తి వెళ్ళి సంతకం పెట్టి రాలేనండి. నేను పూర్తి స్థాయిలో ఏదైతే శాపలో ఉందో ఆర్బీఐ రూల్ ప్రకారం శాపలో ఉందో ఆ శాపలో బయట తీసుకొచ్చి కష్టపడ్డాను, పని చేశాను. అయితే లోపల చాలా ఇంకా ఎన్పిఏ వదిలి చేయాల్సింది కూడా చాలా ఉందండి. ఇంకా చాలా వర్క్ ఉందండి.
అంటే
చేయవలసిన పని ఇంకా బ్యాంకులో బ్రాంచెస్ వీక్ ఉన్న బ్రాంచెస్ ఇంకా డెవలప్ చేయడం బాధ్యత ఉందండి. ఆ ప్లేస్ లో నేను ఉండి అవన్నీ చేస్తే ఇటు నా వ్యాపారం కానీ నా పిల్లలకు భవిష్యత్తు కానీ కొంచెం నేను నెరవేర్చాలన్న ఒక ఉద్దేశంతో నా అంతటా నేనుగా స్వయంగా ఆగస్టు పదిహేడవ తారీఖు నేను రిజైన్ చేయడం జరిగింది.
అంటే విశాఖపట్నంలో ఏదో కుంభకోణం చేశారని అన్నారు.
విశాఖపట్నంలో కుంభకోణాలకు ఎన్ని కావాలో ఏం లేదు సార్. విశాఖపట్నంలో జరిగిన దానికి రికవరీ కూడా చేసేసాం. అదే పేపర్లో రాసి కూడా రికవరీ చేసేసారని కూడా రాసిన పేపర్లో. రికవరీ నేనే దగ్గరుండి నేను పర్సనల్ సెక్రటరీ ఒక డైరెక్టర్ తిరిగి నాలుగైదు సార్లు తిరిగి అక్కడ కేసులో పోలీస్ కేసు పెట్టి అవి రికవరీ చేసిన తర్వాత నేను బయటకు వచ్చాను.
మీరు అంత అంత చేస్తే సన్మానం చేయాలి కానీ బయటకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఎందుకు?
వెళ్ళొద్దని అన్నాను, వెళ్ళొద్దని అడిగారు. అడిగి నాకున్న పరిస్థితి రిక్వెస్ట్ చేస్తున్నానండి. రిక్వెస్ట్ చేసుకుని బయటకు వచ్చాను నేను. వ్యక్తిగత కారణాలు అంతేకాని తప్పు చేసి ఇంకోటి ఇంకోటి కాదు. ఒక పైసా ఒక పైసా పడతా పదివేలు వ్యక్తి ఎవరు అంటే పోలకి పోలకి పర్మిషన్ అందులో ఎవరు కూడా అక్కడ చల్లా శంకర్ ఉన్నంత వరకు బ్యాంకు దినదిన అభివృద్ధి చెందుతూనే ఉంటది, సమస్య లేదు అందులోనే. ఎందుకంటే ఆయన యొక్క నీతి నిజైతే ఆయన యొక్క ఆదాయం అలాగే వెళ్తారైనా ఆయన వరకు బ్యాంక్ ఎటు వచ్చే లోటుపాట్లు ఎటు ఎట్టి పరిస్థితులు ఏముండవు. కాబట్టి అండి సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ మంచి రాంబాబు గారి మీద.
ఏమండి, మధ్య అప్పారావు గారు మీవే గారని అడిగాం కానీ లేకపోతే ఏం అడగం అది కూడా.
అయిపోయిందండి.
చాలా అయిపోయింది.